నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా ఆత్మకూరు నియోజకవర్గంలో నెల్లూరు పాలెంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి స్వయంగా పింఛన్లను అందించారు. వారితో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
పనులు
అందుకే అందుకే సార్ చదువుకున్నాను సార్.
చదువుకున్నావు, చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు? ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా.
ఎస్, అగ్రికల్చర్ దీనిలో సార్ మనం జిల్లాలోనే సుమారు ఒక ముప్పై ఐదు ముప్పై ఐదు డ్రోన్స్ ఆల్రెడీ ఇప్పుడు రన్ అవుతున్నాయి. సుమారు రెండు వేల ఎకరాలు ఇప్పుడు జిల్లాలో జరుగుతుంది.
ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు, టెక్నాలజీ చేసావు కాబట్టి. ఆ అబ్బాయికి Drone చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి.
That we can do sir, that we can. Yes yes
ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి.
sir, yes.
ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకుంటున్నావా?
ఏదైనా సార్.
ఆ, సరే సార్.
బాగానే పెట్టుకున్నావు అమ్మా ఇల్లు, సంతోషం.
సార్ పాప
క్లీన్గా పెట్టుకున్నావు, బాగుంది, ఉండాల.
పాప సార్, పాప అది తండ్రి లేని అది ఒకటి లోటు సార్, మాకు బాగా బాధపడుతూ ఉంటుంది సార్.
అమ్మాయి చదివిద్దాం, చదివిస్తారు, చదివి ఆ అమ్మాయికి ఉద్యోగం వస్తే చదువుతారు. ఆ అమ్మాయిని ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టండి.
ఇప్పుడు అంగన్వాడీ వెళ్తున్నారు సార్ నెల్లూరు పాలెంలోనే.
ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే పెట్టగలుగుతా.
ఎస్, that sir.
ఇప్పుడు
మరి చిన్న ఏజ్ సార్, మరి కొద్దిగా ఫస్ట్ సెకండ్ క్లాస్.
అంగన్వాడీ అయినా గురుకుల పెట్టేస్తామ్మా, గురుకుల పాఠశాలలో పెడదాం, అక్కడ చదువుకుంటుంది.
ఓకే సార్. ఏదైనా నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఏదో ఒక జాబ్ అన్నా ఇప్పించేలా చూడండి సార్.
అదేమ్మా ప్రభు
దానివల్ల నా పాపని చూసుకొని బతకదామని సార్.
వర్కౌట్ చేస్తారమ్మా, నీకు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం చదివించండి.
That yes.
నువ్వు కలెక్టర్ వచ్చినాడు.
Okay
okay ఓకేనా, గుడ్.
సార్.
అదే సార్, ఇంకేం లేదు సార్. మాకు మా కుటుంబం
ఇంకేం లేదు సార్, ఇదే సార్, ఈ పాపదే సార్
అమ్మ
అంటే
మాకు బాధ
చదివిద్దామా, చదివిద్దాం, మీ ఇద్దరికి రెండు చేద్దాం.
మీరు వచ్చి.
మీరు వాళ్ళని కూడా సరిగా చూసుకోండి, చేద్దాం.
సార్.
ఏంటమ్మా?
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి వెన్నెముక అని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మేడేను పురస్కరించుకుని మంగళగిరిలో ఉపాధి శ్రామికులతో ఆత్మీయ కలయిక కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఈ పథకం కింద దాదాపు నలభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయన్నారు.
ఈ ఉపాధి హామీ పథకం నిజానికి దేశానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా ఒక వరం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అప్పులు పాలైపోయిన ఆంధ్రప్రదేశ్ సారా రేట్లు పెంచి సారాని నిషేధిస్తామని చెప్పి వచ్చిన ప్రభుత్వం సారా మీద డబ్బులు సంపాదించి, సారా మీద స్కాములు చేసి, వాళ్ళ సారోల మీద, సారా తాగిన వాళ్ళ సారోల మీద డబ్బులు సంపాదించి మూడు వేల రెండు వందల కోట్లు ఇప్పటికీ తేలిన లెక్క.
వాళ్ళు చేస్తుంటే అలాంటి శిథిలమైపోయిన ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయిన పరిస్థితుల్లో ఈ పంచాయతీరాజ్ నిధులు రాష్ట్రానికి ప్రాణవాయువు అయినాయి. నిజంగా అది ఆక్సిజన్ అయిపోయింది మనందరికీ. ఈరోజు దాంట్లో మనకి జాతీయ ఉపాధి హామీ పథకం ఈ రాష్ట్ర అభివృద్ధికి వెన్నెముక అయిపోయింది. ఉపాధి హామీ పథకం దాదాపు నలభై ఆరు లక్షల తొంభై నాలుగు వేల కుటుంబాలు, డెబ్బై ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది శ్రామికులు వారి సొంత గ్రామాల్లోనే ఉపాధి పొందుతున్నారు. పోయిన ఆర్థిక సంవత్సరంలో ఇరవై నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల పని దినాలు కల్పించాం. ఐదు లక్షల పదివేల కుటుంబాలకి వంద రోజుల పని కల్పించాం. గత ఆర్థిక సంవత్సరంలో ఈ పథకం కింద పదివేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలని ఖర్చు చేశాం. అందులో ఆరు వేల నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు కేవలం వేతనాలకి. ఇందాక సోదరు అంటున్నట్టుగా నూట యాభై అంటే గగనం అంటే మూడు వందల యాభై రూపాయలు వస్తున్నాయంటే ఎక్కడా లంచాలు తీసుకోకుండా సోషల్ ఆడిట్ ద్వారా అందరికి వెళ్ళాలని ఒక్క నిజంగా కట్టుదిట్టం చేస్తే మీకు ఆ డబ్బులు పెరిగినాయి. దానివల్ల దాంట్లోకి దా వేతనాలకి ఆరు వేల నూట తొంభై నాలుగు రూపాయల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం వేతనాలకి. ఏ ఉద్దేశం కోసం అయితే అంటే గ్రామాలు పట్టుకొమ్మలు, చిన్నప్పుడు పుస్తకాలు చదువుకున్న స్కూల్లో, సో నాకు ఎందుకు ఆ పల్లెటూళ్ళ మీద చాలా విపరీతమైన మమకారం, నాకు మామూలు ఇష్టం కాదు. నాకు గ్రామాలు బాగుండాలని నిరంతరం ఆకాంక్షించేవాడిని. అందుకే నేను ఒక ఎనిమిది ఎకరాలు ఎప్పుడు ఒక పొలం కొనుక్కున్నాను చాలా సంవత్సరాల క్రితం, దాదాపు ఒక పాతిక సంవత్సరాలు క్రితం అనుకున్నాను. సో దాంట్లో ఇప్పుడు నేను మీకు మూగ జీవాలకి నీటి సౌకర్యాలు కానీ, లేదంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, లేదంటే మీ మీ శ్రమని గుర్తించడానికి ఎందుకు ఆ మనసు ఉంది అంటే నాకు ఆ శ్రమ విలువ తెలిసిన వాడిని. అంటే మన కండ కరిగించేవాళ్ళే కనుక లేకపోతే, రక్తం ధారపోసేవాడు లేకపోతే ఎత్తైన కట్టడాలు ఎన్నైనా కట్టలేం, పచ్చదనం ఉండదు, హరితహారాలు చేయలేం, లేదంటే గ్రీన్ రెవల్యూషన్స్ రావు. అందుకని ఎవరైతే శ్రమ పడతారో వారికి ముందస్తుగా ఇవ్వాల్సింది కూలీ అనే పదం కంటే కూడా వారిని శ్రామికుడు, ఈ దేశాన్ని నిర్మించే శ్రామికులు వీళ్ళు. మీరు ఉపాధి కూలీలు కాదు, మీరందరూ దేశ నిర్మాణంలో చెమటోడ్చి దేశం నిర్మాణం చేసే శ్రామికులు. అందువలన ఈ రోజు నుండి మిమ్మల్ని ఉపాధి శ్రామికులుగానే పిలుస్తాం. ఆ గౌరవం ఇవ్వాల్సిన అవసరం మా అందరి మీద ఉంది. ఎందుకంటే ఏ పని చేసినా చాలా చిన్నతనంగా ఉంటుంది. ఒక ఇంజనీరే గొప్పవాడా, ఒక సైంటిస్టే గొప్పవాడా, ఒక డాక్టరే గొప్పవాడా?
చెమటోడ్చి పనిచేసే శ్రామికుడు గొప్ప, అది నేను తగ్గించడం నాకు ఎప్పుడు ఇష్టం ఉండదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. ఈ ఉదయం నుంచి సచివాలయ సిబ్బందితో పాటు రెవెన్యూ సిబ్బంది కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. మొత్తం అరవై మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల పన్నెండు మంది పింఛన్ తీసుకోవాల్సి ఉండగా ఇప్పటికే యాభై నాలుగు లక్షల ఎనభై వేల ఏడు వందల అరవై ఒక్క మంది పింఛన్ అందుకున్నారు. దీంతో ఇప్పటి వరకు ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఒక్క శాతం పింఛన్ల పంపిణీ పూర్తయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు రాజధాని అమరావతి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్ర మంత్రులు, అధికారులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. వాహనాల పార్కింగ్ కు సంబంధించి రూట్ మ్యాప్లను కూడా అధికారులు ఇప్పటికే విడుదల చేశారు. అలాగే ట్రాఫిక్ మళ్లింపునకు సంబంధించిన వివరాలను కూడా రెండు రోజుల క్రితమే వెల్లడించారు. ప్రధాని సభా వేదిక వెనుక ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రుల కమిటీ సమావేశం జరిగింది. మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్, కొల్లు రవీంద్ర, మనోహర్ పాల్గొన్నారు.
With Plan B also, sir. Uh, we are utilizing uh, till Venkatayapalem bypass also, sir.
The officers should be available. As I already told in the group that only one officer from each team should be present. All other officers may leave the hall. Nobody should stand. ఎవరు కూడా నిలబడకూడదండి బాబు, ఎవరు నిలబడకూడదు, బయట వెళ్ళిపోండి. ఎవరు సంబంధించిన ఆఫీసర్ వాళ్ళు మాత్రమే ఉండాలి. Other second level officers.
కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిని ప్రకాశం జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండించింది. ఒంగోలులోని చర్చి సెంటర్లో పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన యాత్రికులకు నివాళిగా మానవహారం ఏర్పాటు చేశారు.
మేమందరం మానవహారం నిర్వర్తించుటకు వచ్చినాము. ముఖ్యంగా కాశ్మీర్కి అతి సమీపంలోనున్న పహల్గామ్ అనే టూరిస్ట్ ప్లేస్లో జరిపిన దాడిలో ఇరవై ఆరు మంది అసూలు బాసినారు. ఇది అమానుషం, ఉగ్రవాదుల దాడి అని పేర్కొన్నారు.
ఈ విషయంలో మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. సీరియస్ యాక్షన్లో మొట్టమొదటిది ఇండస్ ఇండస్ అంటే సింధు నది వాటర్స్ని పాకిస్తాన్కి పోయే వాటిని ఆఫ్ చేయటం జరిగింది. రెండు, అన్ని వీసాలు క్యాన్సిల్ చేసి వాళ్ళ ఎంబాసీని కూడా ఇక్కడి నుంచి తరలించారు. ఇది అతి దారుణమైన చర్యగా మేమందరం ఖండిస్తున్నాం.
కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో మనం ముక్త కంఠంతో ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక మన దేశానికే కాదు, ప్రపంచ స్థాయిలో కూడా చాలా ఉగ్రవాద చర్యలు జరుగుతూ ఉన్నాయి. వీటినందరినీ ముక్త కంఠంతో మనందరం ఖండించాల్సింది. అంతేకాకుండా ఇస్లామిక్ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో మతం పరంగా కూడా చూసి వాళ్ళు హిందువులని ప్రత్యేకించి గుర్తించి ముస్లిమేతరులు అని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా దాడి చేసి చంపడం జరిగింది. ఇదందరం కూడా ముక్త కంఠంతో దేశ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం దుశ్చర్యని మనందరం ఖండించవలసిన అవసరం ఉంది.
ప్రపంచ కార్మిక దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. సిపిఎం కార్యాలయంలో కార్మికులు, సిపిఎం నేతలు పుచ్చలపల్లి సుందరయ్య జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సిపిఎం జెండాను పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ ఆవిష్కరించారు. కార్మికులు ఐకమత్యంగా ఉంటే సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయని ఆయన సూచించారు.
ఎనిమిది గంటల పని విధానం కోసం నూట యాభై సంవత్సరాల కిందట వాళ్ళు చేసినటువంటి పోరాటాలు ఎంతో ఆదర్శనీయం. ఆ రకంగా అనేక వేల మంది బలి అయిపోయినప్పటికీ లక్షలాది కార్మికులు మొక్కవోకుండా పోరాడినటువంటి ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానం వచ్చింది. కాదు, భారతదేశంలో తిరోగమన రాజకీయాల్లో మనం ఉన్నాం. మన దేశంలో రాజకీయాలు ముందుకు సాగడం లేదు, వెనక పట్టుబడుతున్నాయి. అభివృద్ధి నిరోధక శక్తులు, మతోన్మాద శక్తులు అధికారంలోకి వచ్చాయి. ఈరోజు లేబర్ కోడ్స్ అనేటువంటివి అమలు చేయబోతున్నారు. లేబర్ కోడ్స్ అమలు చేయడం అంటే ఎనిమిది గంటల పని విధానం రద్దు కావడమే. లేబర్ కోడ్స్ అమలు చేయడం అంటే కార్మికులకు చట్టబద్ధంగా ఉండేటువంటి హక్కులు తొలగించబడ్డమే. లేబర్ కోడ్స్ అమలు చేయడం అనేటువంటిది పెట్టుబడిదారుల కోరిక. పెట్టుబడిదారుల యొక్క లాభాల కోసం వాళ్ళకు లొంగి అణిగి మణిగి ఉండేలా కార్మిక వర్గాన్ని అణచివేయడం కోసం చేసేటివే లేబర్ కోడ్స్. బీజేపీ ప్రభుత్వం ఆ లేబర్ కోడ్స్ తీసుకుని వచ్చింది. దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడుతుంది. సిపిఎం పార్టీ అన్ని విధాల కార్మిక వర్గానికి అండగా ఉండి ఆ పోరాటాల్లో చురుగ్గా పాల్గొనాలి, ఆ పోరాటాన్ని ముందుకు తీసుకుని పోవాలి. రేపు ఇరవై తేదీ దేశవ్యాప్త సమ్మెకు అటువంటి వాతావరణాన్ని కోరుకుంటుంది.
కష్టజీవులు ఐక్యంగా ఉంటేనే మన పోరాటాలు ముందుకు పోతాయి. కష్టజీవులు ఐక్యంగా పోరాడితేనే ప్రభుత్వాన్ని ఎదిరించగలుగుతాం. కష్టజీవుల మధ్య మతం పేరుతో కానీ, కులం పేరుతో కానీ, ప్రాంతం పేరుతో కానీ వచ్చే విభజన అంతిమంగా కార్మిక వర్గాన్ని నష్టం చేస్తుంది.
శ్రీకాకుళం జిల్లాలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మేడే వేడుకలు నిర్వహించారు. శ్రామికుల శ్రమదోపిడీకి చర్మగీతం పాడి కార్మికులు తమ హక్కుల కోసం సుదీర్ఘ నిరంతర పోరాటాల త్యాగాల ఫలితమే ఈ మేడే విజయమని కార్మిక సంఘాల నాయకులు అన్నారు.
ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవ సందర్భంగా శాంపిస్టన్ ప్లాంట్ త్రీ కార్మికులు, అలాగే ప్లాంట్ టూ కార్మికులు, అలాగనే గ్యాస్ వర్కర్సు, స్థానికంగా ఉన్న వివిధ సంఘాల వివిధ వ్యవస్థల్లో పనిచేస్తున్న కార్మికులంతా కూడాను ఈవేళ మేడే పండుగని, ఈ ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జయప్రదంగా చేసుకోవడానికి వాళ్ళు ఇక్కడ విచ్చేస్తున్నారు. వాళ్ళందరికీ మరొకసారి నేను మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఐక్యత అన్నది పటిష్టపరచుకోవాల్సిన ఈవేళ ప్రాధాన్యత అన్నది కార్మికుల మీద, ఈవేళ బాధ్యత అన్నది కార్మికుల మీద ముఖ్యంగా ఉన్నది. ఎందుకంటే ఈవేళ యాజమాన్యాలు కానీ, వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ఈరోజు ఈ మొత్తం కార్మిక హక్కుల్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళని ఒంటరి చేసి ఈరోజు వాళ్ళ తాలూకా ఐక్యతను విచ్ఛిన్నం చేసి వాళ్ళ పబ్బం గడిపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అనేకమైన చట్టాలు ఈవేళ బ్రిటిష్ చట్టాలు కానీ, ఈవేళ పారిశ్రామిక వివాదాల చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు, అలాగనే వర్క్మెన్స్ కాంపెన్సేషన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు, అలాగనే ఈక్వల్ రెమ్యునరేషన్ యాక్టు, ఈవేళ స్త్రీలకి పురుషులకి సమానమైన వేతనం ఇవ్వాలనేసి ఆ చట్టం కానీ, కనీస వేతన చట్టం, అలాగే బారి బాల కార్మికుల నిర్మూలన చట్టం అన్నది, ఇలాగ అనేకమైన చట్టాలు వాటిల్లో ఉన్న కార్మికులకు రావాల్సిన ఫలితాన్ని పోగొట్టే ఉద్దేశంతో ఈవేళ కేంద్ర ప్రభుత్వం మూడు కోళ్లుగా తయారు చేసింది. ఆ కోళ్ళు ఈవేళ చూస్తే ఆ కోళ్ళలో సిఓడిఈ కోడ్, ఆ కోళ్ళలో కూడాను ఇవాళ అనేకమైన హక్కుల్ని హరించిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈరోజు కార్మికులు ఐక్యంగా పటిష్టం అవ్వాల్సిన పటిష్టమయ్యి ఈవేళ వాళ్ళ తాలూకు హక్కుల కోసం పోరాడితే తప్ప ఈవేళ ఉన్న హక్కులు కోల్పోయే పరిస్థితి ఉన్నది.
మేడే స్ఫూర్తితో మే ఇరవై దేశవ్యాప్త సమ్మె జయప్రదం చేయాలని నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా పాలకొండ పట్టణ మండల కేంద్రాల్లో జెండా ఆవిష్కరణలు, ర్యాలీ, సమావేశాలు సిఐటియు మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దావాల రమణారావు పిలుపునిచ్చారు. నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక వ్యతిరేక విధానం నశించాలని, ఆప్కాస్లో ఉన్న కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులతో పాటు స్కీమ్ వర్కర్లు రెగ్యులర్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మకం ప్రైవేటీకరణ ఆపాలని, అసంఘటిత రంగ కార్మికులకు పీఎఫ్, ఈఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆటో, మోటార్, హమాలీ రంగాల కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, భవన నిర్మాణ కార్మికులు బీఓసీ బోర్డును పునరుద్ధరించాలని, కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఎనిమిది గంటల పనిదినాన్ని కాపాడుకుంటాం, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి నూట ముప్పై తొమ్మిది మేడే సందర్భంగా మేడే స్ఫూర్తితో దేశవ్యాప్తంగా మే ఇరవై సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని చెప్పి సిఐటియు ఈ మేడే సందర్భంగా పిలిపిస్తుంది. ఇవాళ ఆప్కోసలో ఉన్న అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు, స్కీమ్ వర్కర్లు అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి, అలాగే భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని రెన్యూ చేయాలని చెప్పి, ఆటో కార్మికులు, మోటార్ కార్మికులకి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి, హమాలీలు, వివిధ కళాశాలలు అందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు చేసి కార్మిక చట్టాలు పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి, ప్రభుత్వ రంగం అమ్మకాలు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలు నశించాలని చెప్పి ఇవాళ మేడేతో ప్రతిజ్ఞ చేయడం జరుగుతూ ఉంది. కార్మిక హక్కుల పరిరక్షణ కోసం మేడే స్ఫూర్తితో రేపు మే ఇరవై సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి మేడే సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఒకటవ తేదీనే ప్రజలకు పింఛన్లను పంపిణీ చేస్తున్న ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికే దక్కుతుందని తిరుపతి శాసనసభ్యుడు ఆరణి శ్రీనివాసులు అన్నారు. తిరుపతిలో ఈ రోజు ఆయన లబ్ధిదారులకు ఉదయం స్వయంగా పింఛన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి నియోజకవర్గంలో పద్దెనిమిది లక్షల ఆరు వందల అరవై ఆరు మంది లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలను పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. బుధవారం నాడు సింహాచలం దేవస్థానంలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు లక్షలు, గాయపడిన వారికి మూడు లక్షలు ఆర్థిక సాయం ప్రకటించిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో బుధవారం రాత్రి జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేలు ఆర్థిక సహాయాన్ని అందజేస్తోందని తెలిపారు.
వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రకృతి వైపరీత్యం వల్ల భారీ వర్షాలు, ఉరుములతో కూడినటువంటి జల్లులు, పిడుగులతో కూడినటువంటి గాలులతో అక్కడ ఆ ప్రాంతమంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి లక్షలాది మంది భక్తులు లక్ష్మీ నరసింహస్వామి యొక్క నిజరూప దర్శనానికి వస్తూ ఆ సమయంలో ఒక గోడ కూలి ఆ భారీ వర్షం వచ్చినటువంటి నీరు జలపాతంలా పారి దానివల్ల ఏడుగురు భక్తులు చనిపోవడం జరిగింది. బాధాకరమైన సన్నివేశం, దురదృష్టం. ఒక మంచి పండుగ వాతావరణంలో సంవత్సరానికి ఒకసారి వరాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం జరుగుతుంది, చూద్దాము, ఆ చందనోత్సవాన్ని తిలకిద్దామని వచ్చిన వాళ్ళలో ఎనిమిది మందిని మేము పోగొట్టుకోవడం జరిగింది. అందరం బాధపడుతున్నాం. ఆ కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆ చనిపోయినటువంటి వాళ్ళకి కుటుంబాలకు మళ్ళీ ప్రభుత్వం వాళ్ళని తెచ్చి ఇవ్వలేం, కానీ ఆ కుటుంబాలకి తోడుగా ఆధారంగా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చనిపోయినటువంటి కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం, ఎక్కడైనా సరే ప్రమాదంలో ఏదైనా గాయాల పాలై ఉంటే వాళ్ళకి మూడు లక్షల రూపాయలు ప్రకటించి వెంటనే దాని మీద చర్యలు తీసుకోమని ఆదేశాలు ఇచ్చారు.
నగరంలో ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరణ ఖచ్చితంగా జరగాలని చిత్తూరు మున్సిపల్ కమిషనర్ పి నరసింహప్రసాద్ ప్రజారోగ్య విభాగం అధికారులను ఆదేశించారు. నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ, తడి, పొడి చెత్త సేకరణ, రవాణా, ప్లాస్టిక్ నియంత్రణ, వ్యర్థాల నిర్వహణ అంశాలపై శానిటరీ ఇన్స్పెక్టర్లు, వార్డు పర్యావరణ పారిశుద్ధ్య కార్యదర్శులు, మేస్త్రీలతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణలో భాగంగా ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరణ వంద శాతం జరగాలన్నారు. ఇందుకోసం పక్కాగా రూట్ మ్యాప్ రూపొందించి పర్యవేక్షణ చేయాలని అధికారులను ఆదేశించారు. వీధుల్లో ఎక్కడ చెత్త కనిపించరాదన్నారు. క్షేత్రస్థాయిలో చెత్త సేకరణ సమర్థవంతంగా చేయడం కోసం అదనపు వాహనాలను ఏర్పాటు చేశామని తెలిపారు.
చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో మనము door to door collection hundred percent ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఇంప్రూవ్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా సంబంధిత సెక్రటరీలు, మేస్త్రీలతో ఇక్కడ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఫీల్డ్లో కావాల్సినటువంటి కొన్ని లోపాలు ఉన్నాయని మా దృష్టి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా వెహికల్స్, పుష్ కార్ట్స్ గురించి చెప్పడం జరిగింది. అందువల్ల అదనంగా ఆరు వెహికల్స్ ని డిప్లాయ్ చేయడం జరిగింది. అంతేకాకుండా పుష్ కార్ట్స్ కూడా మరొక యాభైని డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. ఒక వారం లోపల ఎక్కడ కూడా లిటరింగ్ పాయింట్స్ లేకుండా నూరు శాతము డోర్ టు డోర్ కలెక్షన్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రతి ప్రతి స్ట్రీట్ లో కూడా వెహికల్ ఎన్ని గంటలకు వస్తుంది అనేటువంటి విషయాన్ని డిస్ప్లే చేయమని ఆదేశించడం జరిగింది. తద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎన్ని గంటలకు వెహికల్ వస్తుందని అవగాహన ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా మనకు రోడ్స్ లో లిటరింగ్ పాయింట్స్ ఉండకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే రెసిడెన్షియల్ ఏరియాల్లో బిన్ ఫ్రీగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము.
వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ ఈ రోజు నుంచి పరిమితం చేసింది. నేటి నుంచి సిఫార్సు లేఖలను స్వీకరించడం లేదు అని టీటీడీ తెలిపింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ వీఐపీలకు మాత్రమే బ్రేక్ దర్శనం పరిమితం చేశారు. ఈ రోజు నుంచి జూలై పదిహేనవ తేదీ వరకు ఈ నిర్ణయం అమలు కానుంది. బ్రేక్ దర్శనం సమయం ఉదయం ఆరు గంటలకు మార్పు చేశారు. టీటీడీ తీసుకున్న నిర్ణయాన్ని సామాన్య భక్తులు స్వాగతిస్తున్నారు. వీఐపీల ప్రాధాన్యతను తగ్గిస్తూ తమకు త్వరితగతిన దర్శన భాగ్యం లభించేలా నిర్ణయం తీసుకున్న టీటీడీకి శ్రీవారి భక్తులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. రెండో విడత రీసర్వేని పక్కాగా నిర్వహించడం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని బద్వేల్ ఆర్డీఓ చంద్రమోహన్ తెలిపారు. రెవెన్యూ డివిజన్ పరిధిలోని సిబ్బందికి రీసర్వేపై వర్క్షాప్ నిర్వహించారు. ఇందులో ప్రతి మండలానికి ఒక రెవెన్యూ విలేజ్ ను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశామని, భవిష్యత్తులో ఆ గ్రామంలో ఎలాంటి రెవెన్యూ సమస్యలు రాకుండా రికార్డులను తయారు చేసే ప్రక్రియను చేపడుతున్నట్లు ఆయన తెలిపారు.
ఎందుకంటే పార్ట్ ఆఫ్ the mandal ఇది కదా, దాన్ని ఏదైనా చేంజ్ చేయాలంటే మనకి ఇక్కడ డిఎల్ఎస్ఆర్ చేతిలో కూడా లేదు. షేప్ ఫైల్ వరకు. సో అవి మీరు విలేజ్ సర్వే.
అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని కర్నూలు జిల్లా ఏసీబీ డీఎస్పీ సోమన్న తెలిపారు. ఏసీబీ నూతన డీఎస్పీగా సోమన్న జిల్లా అవినీతి నిరోధక శాఖ కార్యాలయంలో పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎవరైనా అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు అనధికారికంగా వ్యవహరిస్తే తక్షణమే ఏసీబీకి సమాచారం ఇవ్వాలని కోరారు. గతంలో ఉన్న టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి సున్నా ఆరు నాలుగుగా మారిందని తెలిపారు.
Director general of police D G గారి ఉత్తర్వుల మేరకు ఇక్కడ పోస్టింగ్ చేయడం జరిగింది కాబట్టి ఏసీబీ డిఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాను. తర్వాత ఇంతకుముందు నేను ఈ కర్నూలు జిల్లాలోనే పనిచేసినాను, ఎస్ఐ కానీ సిఐగా కానీ కూడా పనిచేసినాను. తర్వాత ఆదోని డిఎస్పీ కూడా పనిచేసిన. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఏసీబీ ఇది కొత్త విధులు. ఈ ఈ సందర్భంగా తెలియడం ఏమంటే ఈ అవినీతి అనేది ర్యాంపెంట్గా ఉంది. దీన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో డబ్బు ఎవరైనా డిమాండ్ చేస్తే మాకు ఏసీబీ వాళ్ళు ఏసీబీ వాళ్ళకి చెప్పితే మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. తర్వాత డిమాండ్ డిమాండ్ చేసిన వాళ్ళపైన ఖచ్చితంగా చర్య ఉంటుంది. మరియు కంప్లైంట్ల పైన వాళ్ళ పేర్లు బయటకు రాకోకుండా వాళ్ళకి ఫుల్ ప్రొటెక్షన్ ఉంటుంది. వాళ్ళు నిర్భయంగా మాకు వచ్చి చేయొచ్చు. వాళ్ళ వాళ్ళపై వాళ్ళని సీక్రెట్ సీక్రసీ మెయింటైన్ చేస్తాము.
రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సూర్య తాపానికి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇకపై రాబోయే రోజుల్లో అధిక ఉష్ణోగ్రతలతో పాటుగా వడగాల్పులు కూడా తోడవుతాయని ప్రజలు ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.